అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే హ్యాండ్స్కి వచ్చి ముకుంద హ్యాండ్స్ మోడల్ అయితే పెట్టమన్నారండి వాళ్ళు. తర్వాత నేనైతే బ్యాక్ సైడ్ నెక్ కూడా నేనే పెట్టాను. వాళ్ళైతే ఏం పెట్టమని అనలేదు, కానీ హ్యాండ్స్ మోడల్ పెడుతున్నాం కదా, నెక్ కూడా చిన్న నెక్ ఇస్తే బాగుంటుందని పెట్టాను. ఇది హ్యాండ్ కటింగ్ అయితే మీకు అయితే వివరంగా చూపిస్తానండి. 9.5 ఇంచులు అయితే పొడవు ఉంది, పావుదకు 7 ఇంచులు అయితే లూజ్ ఉందండి. మామూలుగా హ్యాండ్ డౌన్ అయితే 3 ఇంచులు, నేనైతే 3 ఇంచులు దించాను. అక్కడి నుంచి మనం హ్యాండ్ ఎలా అయితే మనం మార్క్ చేసుకుంటామో సేమ్ అంతేనండి. కాకపోతే మనకి హ్యాండ్ దగ్గర మనం చంక లూజ్ అనేది తీసుకుంటాం కదా, అక్కడి నుంచి 3 ఇంచులు పైకి, అలాగే కింద మన హ్యాండ్ పైకి ఒక 3 ఇంచులు తీసుకుని దాని మధ్యలో మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే అసలు పొడవు 9.5 ఇంచులు కదండి, దానికంటే కూడా ఎగస్ట్రా పైన అయితే 3.5 ఇంచులు అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. దాన్ని కూడా ఒక మార్క్లా తీసుకుని పైనుంచి ఏదైతే మనం ఫస్ట్ మార్క్ చేసుకున్నామో హ్యాండ్ మార్కింగ్లోకి అయితే కలపాలి. ఇప్పుడైతే మనం అసలు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ మీద వేసుకుని మనం కట్ చేసేసుకోవాలండి. ఒక కొంచెం 1 ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. అలాగే నేను 11 ఇంచులు లూజ్ అయితే తీసుకున్నాను. ఈ శారీలోంచి అయితే నేను సపరేట్గా ముక్క అయితే తీసుకున్నాను, మధ్యలో ఫ్రిల్స్ పెట్టడానికి అన్నమాట అండి. ఇది దీన్ని మనం చుట్టూరు కట్ చేసుకుని ఇంకా చిన్న పీస్ అయితే మిగిలిందండి. నేను దీన్ని అయితే గమ్ముతోటైతే అంటించేసుకున్నానండి. కట్ చేసిన వెంటనే గమ్ముతో అంటించేసాను, ఎందుకంటే మళ్ళీ కుట్టే పని లేకుండా గమ్ముతోటైతే అంటించేసాను. దీన్ని అయితే చుట్టూరు మనం వేస్ట్ క్లాత్ ఏది లేకుండా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం శారీ కలర్ ఏదైతే ఉందో నేను దాంతో అయితే పైపింగ్ అయితే వేస్తున్నాను. మన ఇష్టం, ఏదైనా వేరే కలర్ కూడా వేసుకోవచ్చు, గోల్డ్ వేసుకోవచ్చు, లేదా శారీలో ఇంకేమైనా కలర్ ఇస్తే వేసుకోవచ్చు. కానీ నేనైతే సేమ్ కలర్ గ్రీన్ కలర్ అయితేనే వేస్తున్నానండి. మధ్యలో మనం చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలండి, ఎందుకంటే మనకు అక్కడ వి ఆకారంలోకి రావాలి కాబట్టి. అలాగే మధ్యలో మనకి మామూలు పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, అది పెట్టేసి సన్నగా మనం పైపింగ్ అనేది చేసుకోవాలండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మనం కరెక్ట్గా అక్కడ సూది కరెక్ట్గా మధ్యలోకి వచ్చేసరికి సూది దించి మళ్ళీ దాన్ని మనం అటు సైడ్కి అయితే కుట్టాలండి. అప్పుడు మనకు ఆకారం అనేది వి ఆకారం బాగా కనిపిస్తుంది. లోపల ఎక్స్ట్రా ఉన్న పీస్ మనం లోపలికి మడిచి ఒక చిన్న కుట్టేసేసుకున్న తర్వాత ఈ కుర్చీలు పెట్టేది ఏదైతే ఉందో పైన దానికి ఒక హాఫ్ ఇంచు మనం మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు కరెక్ట్గా మనం ఆ మార్కింగ్ పైన కుట్టామంటే ఎటువంటి ముడతలు రావు, అలాగే ఎగుడు దిగుడు అనేది లేకుండా వస్తుందండి. ఆ మార్కింగ్ చూసుకుంటూ మార్కింగ్ పైన అయితే కుట్టాలి.
సేమ్ ఇటు పక్కన కూడా అలాగే మనం చూసుకుంటూ మనం పైనుంచి అయితే కిందకి కుట్టేసేయాలండి. సమానంగా సర్దుకుని సమానంగా పెట్టి కుట్టేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి హ్యాండ్ అయితే ఇది. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా వచ్చింది కదండి ఒక హాఫ్ ఇంచు, దాన్ని సేమ్ అది ఎలా అయితే వచ్చిందో మార్కు రౌండ్ అలాగే ఇది కూడా మనం రౌండ్ తీసుకుని దానిపైన మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అటు సైడ్ ఇటు సైడు కుట్టిన తర్వాత అప్పుడు మనం కట్ చేయాలి. అప్పుడు మనకి ఎగుడు దిగుడు రాదు, నీట్గా వస్తుందండి కుట్టిన తర్వాత కట్ చేసుకుంటే. ఇప్పుడు మనం కరెక్ట్గా ఉందా లేదనేది బ్లౌజ్ ఒకసారి మధ్యలో మడత పెట్టి చూసుకోవాలండి. ఏమైనా ఎగుడు దిగుడు వచ్చిందా సమానంగా వచ్చిందా అనేది చూసుకుని, నాకు కింద బార్డర్ ఇచ్చాడు కానీ హ్యాండ్స్కి నేనైతే పైపింగ్ అయితే వేస్తున్నానండి దానికి కూడాను. ఇప్పుడైతే మనం హ్యాండ్స్కి జాయింట్ చేసేసుకుందామండి. హ్యాండ్ చూసుకోవాలండి కుట్టేటప్పుడు కరెక్ట్గా సరిపోద్దా లేదని చూసుకుని అటు సైడ్ ఇటు సైడ్ ఒకసారి చేతితోటి, అప్పుడు మధ్యలో ఉన్న ఇది ఎంతైతే లూజ్ ఉందో ఆ లూజ్ అంతా కూడా మనం కుర్చీలకి పెట్టేసేయాలి. ఫస్ట్ అయినా పెట్టుకోవచ్చండి. మనం ఎక్కడైతే కటింగ్ పెడుతున్నామో ఆ కటింగ్ దగ్గర నుంచి ఫస్టే మనం కుర్చీలు పెట్టుకుని జాయింట్ చేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా ఒకేసారి మనం బ్లౌజ్కి అయితే జాయింట్ చేసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదండి. కరెక్ట్గా సరిపోయిందండి. అలా చూసుకుని మనం అడ్జస్ట్ చేసుకుని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. బ్యాక్ సైడ్ ఎలా ఇచ్చానండి, ఒక చిన్న డిజైన్ అయితే ఇచ్చాను. వాళ్ళు చెప్పారండి మీకు ఇష్టం ఏది బాగుంటుందంటే అదే చిన్నగా పెట్టండి, హెవీగా వద్దన్నారు. నేను కూడా సేమ్ అలాగే పెట్టాను. ఫ్రంట్ వచ్చి ఇలాగ మనకి స్టార్ నెక్ లాగా వచ్చేలా పెట్టమన్నారు. ఫ్రంట్ అయితే అలాగే పెట్టాను. హ్యాండ్స్ వచ్చి ముకుంద హ్యాండ్స్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you.